నమస్కారం. మనం కాంట్రా ఎంట్రీ చేసాం, జర్నల్ వోచర్ చేద్దాం, క్లిక్ చేద్దాం జర్నల్ వోచర్ని. ఇక్కడ రెండు బటన్స్ ఉన్నాయి, అడ్జస్ట్మెంట్, జేవి. ముందు అడ్జస్ట్మెంట్ తెలుసుకుందాం. ఏదైనా ఎంట్రీ చేసేటప్పుడు బుక్ కీపర్ ద్వారా మిస్టేక్ జరిగి ఉంటే, వీరి పేమెంట్ వేరే వాళ్ళకి యాడ్ అయినప్పుడు, ఒకరి పేమెంట్ ఒకరికి యాడ్ అయినప్పుడు, రెండు మూడు మీటింగుల తర్వాత అది మీకు తెలిసిన మనం ఆ ఎంట్రీని అడ్జస్ట్ చేయవచ్చు. ముందు ఆర్గనైజేషన్ సెలెక్ట్ చేద్దాం, అదర్స్ సెలెక్ట్ చేద్దాం. ఆర్గనైజేషన్లో ట్రాన్సాక్షన్స్ టైప్ ఏంటి సెలెక్ట్ చేయాలి. క్యాడర్ పేమెంట్ సెలెక్ట్ చేశాను. From date to date select చేయాలి. ఫ్రమ్ డేట్ ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు, టు డేట్ సెలెక్ట్ చేస్తాం. సెర్చ్ చేద్దాం. ఇక్కడ చూడవచ్చు, క్యాడర్ పేమెంట్ చేసాం. ఇక్కడ సునీతకు బదులు కవిత అని వేసాం. ఈ మిస్టేక్ ఈ మీటింగ్లో జరగవచ్చు, లేదా రెండు మూడు మీటింగ్లకు ముందు కూడా జరిగి ఉండవచ్చు. అయినా కూడా దీన్ని మనం అడ్జస్ట్ చేయవచ్చు. అమెండ్మెంట్ని క్లిక్ చేద్దాం. టూలో వోచర్ నంబర్ జీరో ఒకటి, అమౌంట్ ఐదు వేలు. అదర్స్లో ఎవరికి ట్రాన్స్ఫర్ చేయాలి వారి నేమ్ టైప్ చేయాలి. సునీతకు ట్రాన్స్ఫర్ చేయాలి. సునీత అనే నేమ్ టైప్ చేస్తున్నాను, Sunitha B K. Reason for adjustment wrong entry అయింది, రాంగ్ ఎంట్రీ చేసాం. హెడ్ సెలెక్ట్ చేద్దాం, క్యాడర్ పేమెంట్ సబ్మిట్ చేద్దాం. మన అడ్జస్ట్మెంట్ అయ్యింది, ఒకసారి చూద్దాం. ఇప్పుడు వెళ్దాం జేవీకి. జర్నల్ వోచరు ఈ విధంగానే ఇక్కడ కూడా అడ్జస్ట్ ఎంట్రీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేమ్ చేంజ్ చేశాను, కవిత పేరు కాకుండా సునీత పేరు వేశాను. అడ్జస్ట్మెంట్లో నేమ్ చేంజ్ అవుతుంది, జేవీలో హెడ్ కూడా చేంజ్ అవుతుంది.